అందరికీ నమస్కారం. రాష్ట్రానికి మొంథా తుఫాను ముప్పు, జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. రాష్ట్రానికి మొంథా ముప్పు అని చెప్పడం జరిగింది. పలు పేపర్స్లోనూ అలాగే ఫోన్స్లోనూ టీవీల్లోనూ మన గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ ఇస్తోంది. జాగ్రత్తగా ఉండండి. రాత్రికి తుఫానుగా బలపడుతోంది. ఈ వాయుగుండం తుఫానుగా బలపడుతోంది. తీవ్రమైన ఈదురుగాలు వేస్తాయి, అలాగే భారీ వర్షాలు పడతాయి అని ఆల్రెడీ చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఇది రేపటికి తుఫానుగా రూపాంతరం జరుగుతుంది, రూపాంతరం చెందుతుంది అని చెప్పడం జరిగింది. కానీ రాత్రికే తుఫానుగా మారుతోంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అందరూ. ఎందుకంటే తీవ్రమైన ఈదురుగాలు, అలాగే వర్షం, వర్షంతో పాటు ఉరుములు, పిడుగులు. కాబట్టి బయటికి రావద్దు. కావాల్సినటువంటి పదార్థాలు, ఆహార పదార్థాలన్నింటినీ, అలాగే పాలు ఇలాంటివి ముందుగానే జాగ్రత్తగా స్టోర్ చేసుకోండి. ఇప్పటికే విద్యా సంస్థలకు, గవర్నమెంట్ విద్యా సంస్థలకు, అలాగే ప్రైవేట్ పాఠశాలలకు కూడా సెలవుని మంజూరు చేశారు. ఆల్రెడీ మెసేజెస్ వచ్చేసాయి స్కూల్స్కి సెలవు అని. చూడండి, ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆల్రెడీ గవర్నమెంట్ కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్లో సీఎం చంద్రబాబు గారు మాట్లాడటం జరిగింది. అనేక ఆదేశాలను మంజూరు చేయటం జరిగింది. ఆల్రెడీ స్కూల్స్కి, పాఠశాలకు సెలవు మంజూరు చేయటం జరిగింది. అందరూ క్షేమంగా ఇంటి దగ్గరే ఉండండి.